హలో అండి, హాయ్ అండి. మంచి న్యూ కలెక్షన్ అయితే వచ్చింది. చాలా సూపర్గా ఉన్నాయి ఈ శారీస్ అయితే. చూడండి, శారీస్ మొత్తం ఇలా వస్తుంది. చాలా సూపర్గా ఉంది. సిల్వర్ కలర్లో బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. మొత్తం క్రీమ్ కలర్ ఉంటుంది శారీ మొత్తం. ఎలిఫెంట్ డిజైన్తో చాలా బాగా వచ్చింది. డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంది. దీంట్లో చాలా సూపర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ శారీస్కి మనం దీంట్లో వచ్చిన బ్లౌజ్ కాకుండా మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా వేర్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి. మొత్తం ఇలా వస్తుంది కలంకారీ మోడల్లో. చాలా సూపర్గా అయితే ఉంది సారీ. చూడండి ఎంత బాగుందో. సూపర్ సారీ, చాలా బాగుంది. సిల్వర్ కలర్లో బార్డర్ అయితే చాలా బాగా వచ్చింది. 700 ఫ్రీ షిప్పింగ్. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా వాట్సాప్ స్క్రీన్ షాట్ చేయండి. దీంట్లో మూడు మూడు కలర్లు ఉన్నాయి. ఓన్లీ బార్డర్ మాత్రమే చేంజ్, మిగతా సేమ్ ఉంటుంది. ఓన్లీ బార్డర్ మాత్రమే చేంజ్ ఉంటుంది. చాలా సూపర్గా ఉన్నాయి. 700 ఫ్రీ షిప్పింగ్.